ఉపాసన అలాగే రామ్ చరణ్ తేజాల చిన్నారి పాప క్లింకార బర్త్డే సందర్భంగా ఇక ఉపాసన ఈ బర్త్డేని చాలా డిఫరెంట్గా సెలబ్రేట్ చేయాలనుకుంటోంది. అయితే జూన్ ఇరవై తారీఖు పుట్టింది కాబట్టి ఇరవై రోజుల పాటు ఒక్కొక్క స్పెషల్గా తను ఏదో ఒకటి చేద్దామని నిశ్చయించుకుందనమాట. అయితే ఈ క్రమంలో జూన్ సెవెంటీన్త్ నుంచి కూడా సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేసింది. ఈ క్రమంలో మంచి డాన్స్ ప్రోగ్రామ్ని కూడా అరేంజ్ చేసింది. ఇక ఆ డాన్స్ ప్రోగ్రాంలో అకీరా, ఆద్య ఇద్దరు కూడా అదరగొట్టే డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. ఇక అకీరా, ఆద్య ఇద్దరు కూడా డాన్స్ పర్ఫామ్ చేయడం యాక్చువల్లీ ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే నిహారిక పెళ్లికి కూడా వాళ్ళు సంగీత్కి, మెహందీకి రాలేకపోయారు. ఆ తర్వాత వాళ్ళు రావడం జరిగింది. కానీ ఆద్య కొంచెం పెద్దదవడంతో ఇక చక్కగా డాన్సులు వేశారు. అకీరా, ఆద్య కూడా డాన్సులు వేయటం అందరినీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక దీని గురించి ఆద్య గురించి చెప్తూ, నేను క్లింకారా పాప బర్త్డే రోజున చాలా ఎంజాయ్ చేశామని, డాడీ డిప్యూటీ సీఎం అవటం ఈ రకంగా మాకు కలిసి వచ్చిందని చెప్పడం జరిగింది.